KS23 channel ప్రేక్షక దేవుళ్లకు KONDA SREENIVASU హృదయ.
శేరిలింగంపల్లి డివిజన్లో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ శ్రేణులు అందరూ కలిసి ఈరోజు రంజిత్ రెడ్డి గారి గెలుపు కొరకై చేవెళ్ళ పార్లమెంటు నియోజకవర్గంలో ప్రతి ఒక్కరూ ప్రతి ఏరియాలో కదం తొక్కుతూ ఇంటింటికి ప్రచారం చేస్తూ పాంప్లెట్లు కానీ స్టిక్కర్లు కానీ జనాలకు పంచుతుంటే, అయ్యా ఇన్ని రోజులు మేము బీఆర్ఎస్ ప్రభుత్వంలో బానిస బతుకులు బతికినాము, ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే వచ్చిందో మహాలక్ష్మి పథకం కానీ, ఉచిత కరెంటు బిల్లు కానీ, లేదా ఉచిత బస్సు ప్రయాణం కానీ, దాంతోపాటు ఈరోజు రుణమాఫీ కానీ, ఈరోజు జనాలకు 500 సిలిండర్లు కానీ, ప్రతి ఒక్కది ఈరోజు 6 గ్యారంటీ పథకాలు అమలు పరిచినటువంటి 3 నెలల్లోనే అమలు పరిచిన ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది కాంగ్రెస్ ప్రభుత్వమే అని చెప్పేసి జనాలు కొనియాడారు. దాంతోపాటు మేము ఓటు అడిగే హక్కు ఈరోజు రాజీవ్ గృహకల్పాలో డబుల్ బెడ్రూమ్ ఇండ్లు కానీ కట్టిస్తా అని కేసీఆర్ ప్రభుత్వం ఏ రోజు ఈరోజు ఇచ్చిన పాపన పోలేదు. జనాలు గగ్గోలు పెడుతూ 10 సంవత్సరాల నుంచి డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఏవన్నీ చెప్పి అడుగుతుంటే ఈరోజు ఇచ్చిన నాదుడే దిక్కు లేకుండా పోయింది. అదే పాపిరెడ్డి కాలనీ రాజీవ్ గృహకల్పలో తీసుకుంటే రాజీవ్ యొక్క ఇంటి పేరుపైనే రాజీవ్ గృహకల్ప సముదాయం కట్టించి బరాబరు ఈరోజు ఓటు అడుగుతున్నామంటే ఆ దానికి నిదర్శనము మా కాంగ్రెస్ పార్టీ. ఎందుకంటే ప్రగల్భాలు డాంబికాలు చెప్పుకునే పార్టీ కాదు. మేము ఏదైనా అన్నామనుకోండి అది చేసి చూపిస్తాం కాబట్టి నిజాన్ని నిర్భయంగా మాట్లాడే ఏకైక పార్టీ ఉందంటే ఈరోజు కాంగ్రెస్ పార్టీ. కాబట్టి రాబోయే రోజులలో 17 స్థానాలలో 14 స్థానాలు కైవసం కాంగ్రెస్ చేసుకుంటుంది. మీరు ముందు రోజులలో చూస్తారు కాబట్టి ఆ విజయాన్ని ఇప్పుడే మేము సెలబ్రేట్ చేసుకుంటాం. కాబట్టి రాబోయే రోజులలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుందని ధీమా వ్యక్తం చేస్తూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.
జై కాంగ్రెస్.